రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు karimnagar కాంగ్రెస్ నేత యాగండ్ల అనిల్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా కొనసాగాయి. తొలుత భగత్ నగర్లోని అయ్యప్ప దేవాలయంలో జిల్లా గౌడ సంఘ ఆధ్వర్యంలో ఘనంగా పొన్నం ప్రభాకర్ పేరిట ప్రత్యేక పూజలు నిర్వహించారు. జిల్లా గౌడ సంఘ అధ్యక్షులు తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, యంగండ్ల అనిల్ కుమార్ గౌడ్, తులం అంజన్న, పున్నమి శ్రీనివాస్ గౌడ్ల ఆధ్వర్యంలో పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పద్మానగర్ భవిత వృద్ధుల ఆశ్రమంలో ఉదయం టిఫిన్స్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టగా ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు కోడూరు సత్యనారాయణ, కాంగ్రెస్ నాయకులు మాచర్ల ప్రసాద్, పొన్నం సత్యనారాయణ తదితరులు హాజరై అల్పాహార వితరణ చేశారు. అక్కడి నుంచి నేరుగా హుస్నాబాద్ వెళ్లి రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
గౌడ సోదరులు చాలా ఇబ్బందుల పాలు గురవుతూ ఉన్నారు, చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. ఈ రాష్ట్రంలో సంవత్సరానికి మరి 300-400 మంది చనిపోయేటువంటి వ్యవస్థ ఉన్నటువంటి ఏదైనా కులం ఉందంటే అది గౌడ కులం. 10 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి ఎక్కడి నుంచో తాటి చెట్లు పడి కాలు చేయడం, నడుము ఇరగడము, ప్రాణాలు కోల్పోవడం, ఇటువంటి దయనీయమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా నాకు నమ్మకం ఉంది, పొన్నం ప్రభాకర్ ఖచ్చితంగా ఈ మన ఈ సేవ చేయడమే కాకుండా ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తారన్న నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా కృతనిశ్చయంగా ఉంది, వారికి మంచి స్వేచ్ఛ ఇచ్చినారు.